హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలుపై పడ్డ నింద నిజం కాదని సాక్ష్యాలతో సహా మీనా అందరికీ ప్రూవ్ చేస్తుంది. బాలు మీనా కలిసి ఒక వీడియోని చేసి నా తప్పు లేదు, దయచేసి నా కార్ని నా లైసెన్స్ని వెనక్కి ఇవ్వండి అని అభ్యర్థిస్తూ ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ని కూడా ఆ వీడియోలో అటాచ్ చేస్తారు బాలు. ఆ వీడియో వైరల్ అవ్వడంతో ఇన్స్పెక్టర్, శృతి, మనోజ్, రోహిణి వీళ్ళందరూ చూస్తారు. శృతి ఇంట్లో వాళ్ళందరినీ హాల్లోకి పిలిచి తన ల్యాప్టాప్లో ఆ వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా సత్యం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకవైపు బాలుని అపార్థం చేసుకున్నందుకు చాలా బాధపడతారు. అప్పుడే బాలు మీనా ఇంటికి వస్తారు. సత్యం బాలు వైపు చూస్తూ, నాన్న నన్ను క్షమించు అని అంటారు. నాన్న నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని అంటాడు బాలు. లేదురా, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. అయినా నీకు అదృష్ట దేవతంటే మీనానే. ప్రపంచమంతా నిన్ను నమ్మకపోయినా ఆ వీడియోని నమ్మినా మీనా మాత్రం నువ్వు తప్పు చేయలేదని నమ్మి సాక్ష్యాలతో సహా నిన్ను గండం నుండి బయటపడేసింది అని అంటారు సత్యం. ఇంకా అవును, మీనా నా అదృష్ట దేవత అని చెప్పి బాలు మీనా వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ ప్రభావతి కుళ్ళుకుంటూ ఉంటుంది. హలో, ఏంటి అమ్మావతి నువ్వేమి మాట్లాడట్లేదు అన్నావు కదేదో, మొహం ఎలా చూపించుకుంటావు? ఇంట్లో వాళ్ళందరి ముందు బయట వాళ్ళందరి ముందు పరువు పోతుందని ఆ పరువుని నా భార్య తెచ్చిచ్చేసింది కదా, ఇప్పుడేమంటావు అని అంటాడు బాలు. సరేలేరా, అయితే ఏంటిప్పుడు ఏదో పెద్ద చిన్నప్పటి నుండి తాగనట్టు నువ్వు నీ బిల్డప్పు పో అని లోపలికి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు ఇంక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే బాలుకి పోలీస్ స్టేషన్ నుండి కాల్ వస్తుంది. హలో, ఏమయ్యా, నువ్వు ఎలాంటి మందు తాగలేదన్న వీడియో వైరల్ అయింది కదా, కాబట్టి స్టేషన్కి వచ్చి కార్ని నీ లైసెన్స్ని కలెక్ట్ చేసుకో అని అంటారు ఇన్స్పెక్టర్. ఓకే సార్, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి బాలు ఇంక బయలుదేరుతుంటే మీనా దగ్గరికి వస్తాడు. మీనా, నువ్వు నాకు ఎదురు రావాలి, ఎందుకంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కార్ని లైసెన్స్ని తెచ్చుకుంటున్నాను, సరేనా అని చెప్పి ఇంకలా మీనా ఎదురొస్తుంది బాలుకి. మీనా పాపం అలా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకలా బాలు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇంకలా పోలీస్ స్టేషన్లో తన కార్ని తన లైసెన్స్ని తిరిగి వెనక్కి తెచ్చుకుంటాడు. వచ్చే ముందు ఇన్స్పెక్టర్తో, చూడండి సార్, ఇప్పటికైనా నిజ నిజాలేంటో తెలుసుకొని ప్రవర్తించండి. పోలీసులంటే మంచి చెడు రెండు చూస్తారు. మీరు కేవలం వీడియోని చూశారు, కానీ దాని వెనకాల ఉన్న ఒరిజినల్ వీడియోని చూసుంటే మీరే వాడిని నిందితుడిగా పెట్టేవాళ్ళు. దీని వెనకాల ఉన్న కారణం గుణ, వాడిని త్వరలోనే అరెస్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు బాలు.
అప్పుడే కరెక్ట్గా మనోజ్ అండ్ రోహిణి కూడా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇంకా కారులో వెళ్తున్న బాలు అలా మనోజ్ అండ్ రోహిణిని చూసి ఆగిపోతాడు. ఇదేంటి వీడిక్కడున్నాడు, వీళ్ళిద్దరికి పోలీస్ స్టేషన్లో ఏం పనుంది అని చెప్పి ఆలోచిస్తూ ఇంకలా కిందకి కార్ దిగి చూస్తూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా కానిస్టేబుల్తో మనోజ్ మాట్లాడతాడు. నేను కొంచెం ఇన్స్పెక్టర్తో మాట్లాడాలి అని అంటారు. ఏ అయ్యా, ఆ రోజు కేసు సెటిల్ అయిపోయింది కదా, ఇంకేం నీ బాధ అని అంటారు. అది కాదు సార్, 40 లక్షలు ఇచ్చేసింది, మిగతా 5 లక్షలు ఇవ్వాలి కదా అని అంటుంది రోహిణి. ఓ అదొకటి ఉంది కదా, సరే సరే సార్ బయటికి వెళ్ళారు, వచ్చేంతవరకు కూర్చోండి అని కానిస్టేబుల్ బయటికి వస్తాడు. అప్పుడే ఇంక బాలు, అన్నా అన్నా ఒక్క నిమిషం, ఏంటన్నా వాళ్ళిద్దరూ లోపలికి వచ్చారు అని అడుగుతారు. ఏంటి బాలు, నీకు వాళ్ళిద్దరూ తెలుసా అని అడుగుతారు కానిస్టేబుల్. ఎందుకు తెలీదన్నా, ముందు వాళ్ళు ఎందుకు వచ్చారో చెప్పు అని అడుగుతాడు బాలు. అదిగో అక్కడ కూర్చున్నాడే అబ్బాయి స్పెట్స్ పెట్టుకొని, అతన్ని ఒక అమ్మాయి బాగా ప్రేమించి 40 లక్షలు తీసుకొని వెళ్ళిపోయిందంట. కెనడా వెళ్ళి ఆ అమ్మాయి మంచిగా బిజినెస్ చేసి ఎత్తుకెదిగిపోయింది. తనేదో ల్యాండ్ కొనుక్కుందామని ఇక్కడికి వస్తే తనకి వీళ్ళు దొరికారు. కాబట్టి వీళ్ళిద్దరూ ఆ అమ్మాయిని ట్రాప్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి 40 లక్షల్ని వసూలు చేసుకున్నారు అని అంటారు కానిస్టేబుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే అన్న నువ్వు చెప్పేది ఆ 40 లక్షలు ఇచ్చేసిందావా అని అడుగుతారు. అయ్యో ఎందుకు ఇవ్వలేదయ్యా, ఇచ్చేసింది అని అంటారు. మరి ఇంకేంటన్నా వీళ్ళు అని అడుగుతాడు బాలు. ఏదో ఇంకొక 5 లక్షలు ఆయన కల వాళ్ళ మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందంట, వాళ్ళ కార్ని అమ్ముకున్నారంట, అందుకే 5 లక్షలు పైన వడ్డీ వేసి ఇవ్వమని అదిగో ఆ అమ్మాయి చెప్పింది. అలా కనబడుతుంది కానీ చాలా గయ్యాలి, ఎలా అయినా వసూలు చేసుకున్నారులే, ఆ 5 లక్షల బ్యాలెన్స్ని ఇప్పుడు కావాలని చెప్తున్నారు, అదిగో ఆ అమ్మాయిని కూడా పిలిపిస్తున్నారు, ఇంకాసేపట్లో డబ్బులిచ్చే అమ్మాయి కూడా వస్తుంది అని అంటారు కానిస్టేబుల్. ఒక్కసారిగా బాలు, అంటే వీడి దగ్గర లక్షలు కొట్టేసిన అమ్మాయి వస్తుందన్నమాట, చూడాలి ఎలా అయినా తన్ని చూడాలి, చూసి వీడిని అక్కడే అడుక్కడిగేయాలని చెప్పి బాలు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మీనా పార్వతమ్మ దగ్గరికి వస్తుంది. అమ్మా వాడెక్కడా అని అడుగుతుంది. ఏమైందక్కా అని అడుగుతాడు శివ. రేయ్ నీ దగ్గర ఫోన్ ఉంది కదా, అందులో సోషల్ మీడియా ఉంది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూడరా, నువ్వు చూడడమే కాదు అమ్మకి సుమతికి కూడా చూపించు అని అంటుంది మీనా. ఇంకలా శివ ఓపెన్ చేయగానే క్లియర్గా అందులో బాలు ఎలాంటి తప్పు చేయలేదని ఒరిజినల్ సీసీటీవీ ఫుటేజ్ని ప్లే చేయడం ఇదంతా గమనిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివ.
నువ్వు చూడ్డం కాదురా, అమ్మకు కూడా చూపించు అని చెప్పి గట్టిగా చెప్పేసరికి ఇంకా అందరి ముందు చూపిస్తాడనమాట ఆ వీడియోని. చూసేసరికి చాలా క్లియర్గా బాలు ఏం తప్పు చేయలేని తెలుస్తుంది. ఇప్పటికైనా అర్థమైందా? ఆ గుణతో తిరిగి తిరిగి నువ్వు కూడా వాడిలాగే తయారయ్యావు. వాడే ఇదంతా చేశాడు. నలుగురిలో నా భర్త పరువు పోవడానికి కారణం వాడే. కాబట్టి ఖచ్చితంగా నువ్వు వాడితో తిరిగితే ఏం జరుగుతుందో నీకైనా అర్థమవుతుందా? మంచికి చెడుకి చాలా తేడా ఉంటుంది. మంచి తీయగా అనిపిస్తుంది, చెడు చేదుగా అనిపిస్తుంది. కానీ మనకి తెలియంది ఏంటంటే ఎప్పుడైనా తీపి ఆరోగ్యానికి హాని చేస్తుంది, కానీ చేదు ఆరోగ్యానికి మంచి చేస్తుంది చాలా సందర్భాల్లో. ఆ విషయం నువ్వే గుర్తుంచుకోవాలి. అదిగో ఆ గుణాగాడితో తిరిగి లేనిపోని ఆర్భాటాలు, డబ్బులు సంపాదిస్తూ రౌడీలా తిరిగి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. కానీ వాడు నీ అక్క పరువునే తీయాలనుకున్నాడు, నీ బావ పరువునే తీయాలనుకున్నాడు. ఇప్పుడేమంటావు అని అంటుంది మీనా. అక్క అని మీనా కాళ్ళపై పడతాడు శివ. లేరా లే అని అంటుంది మీనా. నన్ను క్షమించక్క, నేను బావని చాలా తప్పుగా అపార్థం చేసుకున్నానక్క. గుణ చాలా మంచోడు అనుకున్నానక్క, కానీ నీ పరువు తీయాలనుకున్నాడు. నేను వదిలిపెట్టనక్క, ఊరికి ఆ గుణాన్ని వదిలిపెట్టను, ఇప్పుడే వెళ్ళి గట్టిగా అడుగుతాను అని అంటారు. రేయ్, వాడితో తిరగద్దనే కదరా చెప్తుంది, మళ్ళీ వాడి దగ్గరికి వెళ్తావా అని అంటుంది పార్వతమ్మ. లేకపోతే నా కోపం చల్లరదమ్మా అని అంటాడు శివ. చూడు, ఇంకెప్పుడైనా వాడిని ఖచ్చితంగా ఈ మధ్యలో అరెస్ట్ చేస్తారు. వాడు బయట కనిపించినా వాడితో మాట్లాడద్దు, వాడు కనబడినా పక్కకి వెళ్ళిపో, అంతేకాని మళ్ళీ మళ్ళీ వాడితో స్నేహం చేయొద్దు. ఇది నీ మంచి కోసమే చెప్తున్నాను. హ్యాపీగా కాలేజ్కి వెళ్ళి చదువుకో, సరేనా అని అంటుంది. సరే అక్క, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకలా పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు శివ. ఇది ఇలా ఉండగా బాలు ఎప్పుడెప్పుడు కల్పన వస్తుందా అంటే ఎవరా లక్షలు కొట్టేసిన అమ్మాయి ఎప్పుడొస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే ఇంకా కల్పన నడుచుకుంటూ వస్తుంది. ఒక్కసారిగా కల్పనను చూసి షాక్ అయిపోతాడు బాలు. మేడం మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతారు. బాలు చెప్పాను కదా ఆ రోజు చిన్న లిటిగేషన్, అందుకే వచ్చాను బాలు అని అంటుంది. ఇంకా కల్పన రా బాలు నువ్వు కూడా రా అని అంటుంది. వద్దులేండి మేడం మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు బాలు. ఇంకా అలా వెళ్తుందనమాట తనైతే. కల్పన వెళ్ళి కోపంగా రోహిణి అండ్ మనోజ్ వైపు చూస్తుంది. ఇచ్చాను కదా, మొహం మీద కొట్టాను కదా 40 లక్షలు, ఇంకా ఏంటి నన్ను చంపుకు తింటున్నారు అని అడుగుతుంది. మొహం మీద కొట్టానంటే నిన్ను కొడతా, ఏంటే పెద్ద బిల్డప్లు కొడుతున్నావు, మా డబ్బులే మాకిచ్చి రెచ్చిపోతున్నావు అని అంటుంది రోహిణి. చూడు నీ హద్దుల్లో నువ్వు మాట్లాడు, డబ్బులు తీసుకున్నాక నువ్వెవరో నేనెవరో అని అంటుంది కల్పన. తీసుకున్నానే, కానీ అవి మా మావయ్య గారి డబ్బులు. ఇంతకీ 5 లక్షలు ఎక్కడా, ఇవ్వాల్సిన ఎక్స్ట్రా 5 లక్షలు ఎక్కడా అని అడుగుతుంది రోహిణి.
40 లక్షలే మీ ముఖానికి ఎక్కువ, 5 లక్షలా అని అంటుంది కల్పన. ఏంటేదో మనసులో అనుకుంటున్నావు అని అడుగుతుంది రోహిణి. వెంటనే ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట కల్పన మనోజ్ వైపు. వీడేంటి నా వైపు ఇంకా ప్రేమగా చూస్తున్నాడు, వీడికి ఒక జలక్కివ్వాలి అని మనోజ్, ఏంటి మనోజ్ నువ్వు కూడా 40 లక్షలు ఇచ్చేసాక కూడా నన్ను వదిలిపెట్టరా అని ప్రేమగా ఐస్ చేస్తూ ఉంటుంది కల్పన. అవును రోహిణి, ఏముందిలే మన దగ్గర డబ్బులు వచ్చాయి కదా వెళ్ళిపోదాం పదా అని అంటాడు రోహిణితో మనోజ్. ఛీ, నువ్వు ఇంకొక మాట కూడా మాట్లాడద్దు చెప్తున్నాను. ఏయ్ తీస్తావా తీయవా అని గట్టిగా అడిగేసరికి, సరే నా సొమ్ము తీసుకుంటున్నారు కదా చూస్తాను ఎలా బాగుపడతారో, ఇదిగో తీసుకో అని చెప్పి డబ్బులు ఇచ్చేస్తుంది. అది ఇంకెప్పుడు ఎవరిని మోసం చేయకుండా నీ నీతితో నువ్వు బ్రతుకు, అంతేకాని మళ్ళీ ఇలా ఏదైనా మా జోలికి వచ్చావో చంపేస్తా అని రోహిణి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంకలా డబ్బులు లెక్క పెట్టుకుంటూ బయటికి వచ్చేసరికి అక్కడ బాలు ఇంచుంటాడు. ఒక్కసారిగా బాలుని చూసి మైండ్ బ్లాక్ అయిపోతుంది రోహిణి అండ్ మనోజ్కి. బాగుందిరా, చాలా బాగుంది. నాన్న కష్టపడి సంపాదించిన డబ్బుని ఆ అమ్మాయి ఇచ్చేసినా మీరు మీ దగ్గరే ఉంచుకొని, ఇదిగో ఈ పార్లర్ అమ్మ నాన్న మలేషియా మావయ్య ఇచ్చాడని కలరింగ్ ఇచ్చారు కదా, రారా ఇంటికి రా, నువ్వు నీ పని చెప్తాను రా అని అంటాడు బాలు. బాలు నా మాట విను అని అంటుంది రోహిణి. చూడు పార్లరమ్మ, మీరిద్దరూ ఏం మాట్లాడాలనుకున్నా ఇంటికొచ్చి మాట్లాడండి అని ఇంకా బలవంతంగా మనోజ్ చేయి పట్టుకొని కారు ఎక్కిస్తాడు బాలు. ఇంకలా బాలు రోహిణి అండ్ మనోజ్ ఇద్దరిని ఇంటికి తీసుకొస్తాడు. ఇంకలా అమ్మవతి, నాన్న, రే రవి, శృతి అందరూ రండ్రా అని పిలుస్తూ ఉంటారు. ఇంకలా మీనా, రవి, శృతి, సత్యం, ప్రభావతి అందరూ హాల్లోకి వస్తారు. అబ్బా నిన్నటి వరకు తలనొప్పితో చచ్చాను, ఇప్పుడేంట్రా నువ్వు మళ్ళీ అని అడుగుతుంది ప్రభావతి. ఇప్పుడు నేను చెప్పింది వింటే నీ తల కాదు, నువ్వు మైండ్ బ్లాక్ అయిపోయి శిలా విగ్రహంలో నించుండిపోతావు అమ్మావతి అని అంటాడు బాలు. రేయ్ ఏమైందిరా అని అడుగుతారు సత్యం. నాన్న వీడిలా కనబడుతున్నాడు కానీ పెద్ద కిలాడి నాన్న, ఇదిగో పార్లరమ్మ గురించి కూడా మనం చాలా తక్కువ అంచనా వేశాం. వీళ్ళు ఎలాంటి టైపో తెలుసా, ఓడలో వెళ్తూ ఉంటే తెప్ప తగిలేసే టైప్ నాన్న వీళ్ళు అని అంటాడు బాలు. రేయ్ ఏంట్రా, ఏంటి రోహిణి నన్ను మాట్లాడుతున్నావు, ఇంకొక మాట కూడా రోహిణినంటే మర్యాదగా ఉండొచ్చు చెప్తున్నా. వాళ్ళ నాన్న అత్తింటిని తను పుట్టింటి నుండి 25 లక్షలు తీసుకొచ్చిందిరా, ఇంకో 15 లక్షలు కూడా తీసుకొస్తుంది. నీ జీవితంలో నీ మొహానికి నీ భార్య ఎప్పుడైనా ఒక్క రూపాయి తీసుకొచ్చిందా అని అంటుంది ప్రభావతి.
అవునవును తీసుకొస్తారు తీసుకొస్తారు, ఆ డబ్బులు మా నాన్నవే అని అంటాడు బాలు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. బాలు ఏమంటున్నావు అని అడుగుతారు సత్యం. అవును నాన్న, వీడు 40 లక్షలు తీసుకువెళ్ళిపోయిన అమ్మాయిని వెతికి కనిపెట్టారు. కనిపెట్టి ఆవిడ్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి 45 లక్షలు నాన్న, 45 లక్షలు ముక్కు పిండి వసూలు చేసుకున్నారు. కానీ ఇంట్లో మాత్రం పెద్ద బిల్డప్లు కొడుతూ వాళ్ళ నాన్నిచ్చారని కలరింగ్ ఇస్తుంది, ఇదిగో ఈ పార్లర్ అమ్మ అని అంటాడు బాలు. ఒక్కసారిగా మనోజ్, రోహిణి, ప్రభావతి, సత్యం అందరూ షాక్లో ఉండిపోతారు. వెంటనే ప్రభావతి, రేయ్ వాడు చెప్పేది నిజమేనా అని అడుగుతుంది. అమ్మ అది కాదు అని. రేయ్ నిజమా కాదా అని అడుగుతుంది ప్రభావతి. అంటే అమ్మ అని అనేసరికి తల చేయి మీద పెట్టి ఇంక వెంటనే ప్రభావతి మనోజ్ చేతిని తీసుకొని తన తలపై పెట్టుకొని, ఒట్టేసి చెప్పరా, నిజమా అబద్ధమా అని గట్టిగా అడిగేసరికి, నిజమేనమ్మా, ఆ 40 లక్షలు ఇచ్చేసింది కానీ అని అనేలోపు ఇంకా సత్యం మనోజ్ చెంప పగల కొడతాడు. ఛీ, చదువుకున్నవాడివి, తెలివైన వాడివని అనుకున్నానురా. ఇద్దరి కొడుకుల కంటే నువ్వే ఎక్కువ చదువుకున్నావని మీ అమ్మ మురిసిపోతుంటే పైకి చెప్పకుండా నేను మురిసిపోయేవాణ్ణి. అలాంటిది నువ్వు ఇలా చేస్తావా, మమ్మల్ని మోసం చేస్తావా అని అంటారు సత్యం. అది కాదు నాన్న అది అని అనేలోపు ఇంకేం మాట్లాడద్దు, మీ నాన్న డబ్బుల్ని మీ మావయ్య డబ్బులని చెప్పుకుంటావా? రోహిణి ఇప్పుడు చెప్తున్నాను, మీ నాన్న రేపు పొద్దున్న కల్లా వీడియో కాల్ చేయించైనా నాతో మాట్లాడిచ్చు, ఫోన్లో అయినా నాతో మాట్లాడిచ్చు, అంతేకాని ఆయన ఇక్కడున్నాడు అక్కడున్నాడు జైల్లో ఉన్నాడు తోటకూరలో ఉన్నాడని ఇంకొక్క కబుర్లు చెప్పినా రేపే నీకు ఈ ఇంట్లో ఆఖరి రోజు, రేపు నిన్ను ఇంట్లో ఉండి గెంటేస్తాను అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. వెంటనే మీనా ప్రభావతితో, అత్తయ్య వద్దత్తయ్య, ఇప్పుడు మనోజ్కి కూడా ఉద్యోగం లేదు, రోహిణి కూడా పార్లర్ అమ్మేసి మరి అదే పార్లర్లో పనిచేస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరిని బయటికి గెంటేస్తే, ముఖ్యంగా రోహిణిని గెంటేస్తే వాళ్ళు ఎలా బ్రతుకుతారు, వద్దత్తయ్య అని అంటుంది. నువ్వు మాట్లాడొద్దు, నువ్వు నాకు సలహాలు ఇచ్చేంత ఎత్తుకి ఎదగలేదు, నువ్వు నోరు మూసుకో. రోహిణి నీకిదే ఆఖరి వార్నింగ్, రేపటి కల్లా మీ నాన్న నా కళ్ళ ముందుండాలి, అది వీడియో రూపంలో అయినా మనిషి రూపంలో అయినా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రభావతి. వెంటనే వెనక్కి తిరిగి చూసి, చూడు నేను అనుకున్నది రేపు ఏది జరగకపోయినా ఇంట్లో నుండి గెంటేయడమే కాదు, నీకు మనోజ్కి విడాకులు ఇప్పిస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి ప్రభావతి వెళ్ళిపోవడంతో ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది రోహిణి.
మీనా పాపం రోహిణి దగ్గరికి వచ్చి మీనా శృతి ఇద్దరూ ఓదారుస్తూ, మీ నాన్న ఎక్కడున్నారో తెచ్చి చూపించేయచ్చు కదా రోహిణి, ఎందుకు ఇంత స్ట్రగుల్ పడుతున్నావు అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే, లేని నాన్నని తీసుకువచ్చి ఎక్కడి నుండి చూపించాలి, నా జీవితమే నాశనం అయిపోయింది అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.